Hi friends, welcome to Firoz AP Properties, Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి జాక్పట్ ప్రాపర్టీ అండి. మార్కెట్ రేట్ కన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది. బట్ ఇక్కడ తొందరగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. స్పాట్లో పేమెంట్ చేసేసేయాలి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. 33 అంకణాల స్థలం అండి. GNT రోడ్కి దగ్గరలో, NH 5కి నియర్ బైలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ, 33 అంకణాల సైట్, 40కి 60 మెజర్మెంట్ అండి. ఒక అంకణం వచ్చేసి 90,000కే వస్తుంది. ఇక్కడ మార్కెట్ రేట్ అయితే మీకు 1,50,000 నుంచి 1,70,000 వరకు కూడా మీకు నడుస్తూ ఉంది. కానీ చాలా మనీ అర్జెంట్ వలన మీకు 90,000కి అంకణం వస్తుంది. 1,00,000 రూపాయలు కూడా మీకు అంకణం పడలేదు. మ్యాక్సిమం చాలా తక్కువ ప్రైస్, ఫిక్స్డ్ ప్రైస్ అండి ఇది. ఎటువంటి బార్గెన్ ఉండదు. అట్లాగే తొందరగా పేమెంట్ చేస్తే మాత్రమే మీకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. అది కూడా వన్ వీక్లో మీరు రిజిస్ట్రేషన్ చేసేసేయాలి. అట్లయితేనే మనకి ఈ ప్రాపర్టీ అయితే మనం సొంతం చేసుకోగలం. ప్రాపర్టీ అయితే మంచి రీజనబుల్ ప్రైస్. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఇంత తక్కువ ప్రైస్కి సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ కూడా బడ్జెట్లో ప్రాపర్టీస్ లేవు. Thank you.